రవియప్ప.
నమస్తే అమ్మా.
ఏం పా భోజనాలు ఈరోజు?
వైట్ రైసు, ఆకుకూర పప్పు, దొండకాయ ఫ్రై, గోబీ ఫ్రై, ఫ్రైడ్ రైసు, కుర్మా, అప్పడాలు, లెమన్ పచ్చడి, పాయసం, మజ్జిగ, లడ్డు, మిక్చరు, అరటిపండు, తాంబూలం, అమ్మా నాన్న ప్రేమ, అభిమానుల ప్రేమ.
వెరీ గుడ్ అప్ప, తడబడకుండా చెప్పేసిరి. అది ఒకటి మాత్రం గోబీ మంచూరి అంతే. Very good, very good. ఇదండి ఈ పూట మన భోజనాలు. ఇంకా ఈరోజు రవి అప్పని ఎందుకు అడిగానంటే, ఈ మధ్య కాలంలో రవి అప్ప కనపడలేదు అని అడిగారు కదా, ఇదిగోండి రవి అప్ప ఇక్కడే ఉన్నారు. మన ఆశ్రమవాసుల్ని ప్రతి వ్యక్తిని కూడా పేరుతో సహా గుర్తుపెట్టుకొని మీరు గమనించడము, అడగడము, అది మా అదృష్టంగా భావిస్తున్నాము. ఇంకోటి ఏమంటే, అంతే ఇదిగా మీ అందరికి కూడా నేను వాళ్ళందరినీ కూడా పరిచయం చేస్తున్నాను. కాబట్టి మన ఆశ్రమవాసులకి కొన్ని వేల లక్షల మంది అభిమానించే వాళ్ళు ఉండారు వాళ్ళని, మీరు మేము అందరూ కూడా, అవునా కదా? కాబట్టి వాళ్ళు అదృష్టవంతులే అనుకోవచ్చు. ఇంకా 2-3 రోజులు ఇంకా ఫుల్ వీడియోలు కూడా పెడుతున్నానండి. ఫుల్ వీడియో లింక్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను. మీకు వీలుండి మీ విలువైన సమయాన్ని కేటాయించి చూడగలిగితే చాలా సంతోషం, వ్యూస్ కలిసి వస్తాయి. పరోక్షంగా మీ వంతు సపోర్ట్గా ఉంటుంది మాకు. మీ వీలుంటే చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you అబ్బా, thank you so much.